Hello guys, welcome back to my channel. ఈరోజు మొక్కజొన్న గారెలని సాఫ్ట్గా, మెత్తగా, మంచిగా పొంగేలాగా ఎలా తయారు చేసుకోవాలో recipe ని మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీకు కూడా అదే విధంగా రావాలంటే ఈ విధంగా చేసుకోండి. ముందు మొక్కజొన్నల్ని శుభ్రంగా ఒలిచి పెట్టుకోవాలి. మరీ లేతవి కాదు, మరీ ముదురువి కాకుండా ఉండేటట్లు చూసుకోవాలి. అప్పుడే మనకి గారెలు మంచిగా వస్తాయి. అలాగే ఒలుచుకున్న తర్వాత అందులో పీచు ఉంటుంది కాబట్టి శుభ్రంగా అయితే చెరుక్కోవాలి. చెరిగేసి ఒకసారి వాష్ చేసుకుంటే వాష్ చేసుకోవచ్చు, శుభ్రంగా ఉంటే పర్వాలేదు. వీటిని ఇప్పుడు మిక్సీలో వేసుకొని కొద్ది కొద్దిగా బెల్లం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. అలాగే టేస్ట్ కోసం చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. వీటిని వేసుకొని మనకి బెల్లం చూసుకుంటూ వేసుకోవాలి. ఎక్కువ వేసేసుకుంటే జోరైపోతుంది, మనకి గారె చేసుకోవడం అవ్వదు. ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి బెల్లం ఎంత మోతాదులో కావాలో అంత తీసుకుంటే సరిపోతుంది. కొంచెం తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువైతే కష్టం. చూస్తున్నారా, ఒక తడి క్లాత్ తీసుకొని చక్కగా పిండి ముద్ద తీసుకొని గారెలు ఎలా అయితే ఒత్తుకుంటామో అలా చక్కగా పల్చగా ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టుకొని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటుపక్క ఇటుపక్క రెండు వైపులా తిప్పి కాల్చుకుంటే మనకి ఎమ్మి ఎమ్మి గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఇవి నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. మీకు కూడా ఎవరికైనా నచ్చినట్లయితే ఈ recipe ని తప్పకుండా ట్రై చేయండి. మా గారెలు చూడండి, గుండ్రంగా, ముద్దుగా, బొద్దుగా ఎంత బాగున్నాయో. ఇలా చేసుకున్నారంటే మీకు కూడా ఈ రకమైనటువంటి గారెలే వస్తాయి.